అనగనగా ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకు ఉండేవారు. తండ్రి పేరు కృష్ణయ్య, కొడుకు పేరు రాము. అయితే రాము కొంచెం అమాయకుడు. వీళ్ళిద్దరూ ఒక చిన్న పాకింట్లో ఉండేవారు. ఒకరోజు ఆ ఇల్లు నిప్పు అంటుకుని కాలిపోతుంది. అప్పుడు కృష్ణయ్య కొడుకుతో ఇలా అంటాడు, ఇప్పుడు మనం ఇంకొకిల్లు కట్టుకోవాలి, అందుకోసం మనం అడవికి వెళ్లి తాటాకులు ఇంకా కొన్ని వెదురు కర్రలు తెచ్చుకోవాలి అని చెప్పి ఇద్దరు అడవికి వెళ్తారు. అక్కడ కృష్ణయ్య తాటాకులు ఇంకా వెదురు కర్రలు కొట్టి కొడుకుకి ఇచ్చి ఒక్కొక్కటి ఇంటి దగ్గర పెట్టి రమ్మంటాడు. కాని రాము వాటిని ఇంటికి తీసుకెళ్లకుండా పక్కనే ఉన్న చెరువులో వేసి ఇలా అంటాడు, వేసిన వెదురులారా కాలిన ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఒక్కొక్కటిని చెరువులో వేసేస్తాడు. అవన్నీ నీటిలో కొట్టుకుపోతాయి. తరువాత కృష్ణయ్య వచ్చి రాముతో ఇలా అంటాడు, రాము తాటాకులన్నీ ఇంటి దగ్గర పెట్టేశావా అని అడుగుతాడు. అప్పుడు రాము, అవన్నీ ఈపాటికి ఇంటికి వెళ్ళిపోయుంటాయి నాన్నా అని జరిగింది మొత్తం చెప్తాడు. అది విన్న కృష్ణయ్యకి కోపం వచ్చి రాముని రెండు దెబ్బలు కొట్టి నీటిలో పడేసి, నీకు ఈత వచ్చు కదా, నువ్వు కూడా నీటిలో ఈదుకుంటూ ఇంటికి వచ్చే అని అంటాడు. అప్పుడు రాము నీటిలో ఈదుతూ ఇలా అనుకుంటూ వెళ్తాడు, పనోడొస్తున్నాడు పట్టుకోండి, పాటుగాడొస్తున్నాడు పట్టుకోండి అని అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు చెరువు దగ్గర బట్టలు ఉతుకుతూ ఒకావిడ రాము మాటలు విని పాపం ఎవరో పిల్లాడు నీటిలో కొట్టుకుపోతున్నట్టున్నాడు అని ఆమె రాముని పట్టుకుని ఒడ్డుకు తీసుకొచ్చి ఆమె తెచ్చుకున్న క్యారేజీలోని కొంచెం అన్నం రాముకి పెట్టి, నువ్వు కొంతసేపు విశ్రాంతి తీసుకోబాబూ అని అంటుంది. కొంతసేపయ్యాక రాము నిద్రలేస్తాడు. అప్పుడు ఆమె వచ్చి రాముతో ఇలా అంటుంది, బాబూ ఇకనుంచి నువ్వు నా దగ్గరే ఉండు, నీకు నేను పని ఇస్తాను అని చెప్పి ఈ ఉతికిన బట్టలన్నీ నువ్వు ఆరబెట్టు, ఫంటే ఎగిరిపోయేలా ఉండాలి అని చెప్పి వెళ్తుంది. అప్పుడు రాము ఆ బట్టలన్నీ నిప్పు పెట్టి కాల్చేసి బూడిద ఉంచుతాడు. ఆమె వచ్చి రాముని అడుగుతుంది, బట్టలు ఏవి అని. అప్పుడు రాము చేతితో బూడిద పట్టుకుని ఉఫ్ఫని ఊది, ఇదిగో నువ్వు చెప్పినట్టే ఉఫ్ఫని ఎగిరిపోయేలా ఆరబెట్టాను అని అంటాడు. ఆమెకు కోపం వచ్చి రాముని రెండు దెబ్బలు కొట్టి నీటిలో పడేస్తుంది. అప్పుడు రాము చెరువులో ఈదుకుంటూ వాళ్ల నాన్న దగ్గరకు ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.